ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. సాంబ్రాణితో ఏడు రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితం పొందవచ్చని మన శాస్త్రంలో చెప్పబడినవి. సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుండి తొలగిపోతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. గుగ్గిలంతో సాంబ్రాణి వేయటం ద్వారా ఏడు రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితం పొందవచ్చని వారు చెప్తున్నారు. ముందుగా ఆదివారము. ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే అద్భు ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. తరువాత సోమవారం. సోమవారం రోజున దేహ మానసిక ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. తరువాత మంగళవారం. ఈ రోజున శత్రుభయం, ఈర్ష్యం, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టి లోపాలుండవు. అప్పుల బాధలు తొలగిపోతుంది. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారము నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడం, పెద్దల మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. తరువాత గురువారం. ఈ రోజున గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా గురువారం సకల సత్ఫలితాలు చేకూరుతాయి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. తరువాత శుక్రవారం. ఈ రోజున లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు చేకూరుతాయి. అన్నింటా విజయాలుంటాయి. శని తరువాత శనివారం. ఈ రోజున సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలుండవు. ఈ శనీశ్వరుడు భైరవుని అనుగ్రహం పొందవచ్చు. ఈ విధంగా వారంలో ఒక్కో రోజు సాంబ్రాణి వేయటం వలన ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఈ విధంగా సాంబ్రాణి వేయటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని దీని అర్థం, భావం.